చేత్తో పట్టేసుకుని అనుకోని.
గట్టిగా మాట్లాడతారు. టచ్ అవ్వకుండా పెట్టు. మైక్ మైక్ పెట్టిన పర్లేదు. పర్లేదు.
అందరికీ నమస్తే అండి. నా పేరు డాక్టర్ మిథున్ చక్రవర్తి. నేను ఎండోక్రైనాలజిస్ట్ అండి. ఎండోక్రైనాలజీ అంటే అదొక సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్ మెడిసిన్ లో. ఇప్పుడు మనకి కార్డియాలజిస్ట్ హార్ట్ కి ఎలా చూస్తారో, న్యూరాలజిస్ట్ నరాలకి ఎలా చూస్తారో, ఎండోక్రైనాలజిస్ట్ అంటే డయాబెటిస్, థైరాయిడ్, అదర్ హార్మోన్ సమస్యలకి సూపర్ స్పెషాలిటీ వైద్యం. ఈవెన్ ఒబిసిటీ అండి, అన్ని చూస్తూ ఉంటారు. ఈ రోజు మేము ఈ కాన్ఫరెన్స్ ఎందుకు పెడుతున్నామంటే ప్రెస్ క్లబ్ మీటింగ్ ఆదివారం 31వ తారీఖు ఎండోక్రైన్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ state conference నిర్వహిస్తున్నాం రాజమండ్రిలో. ఇది ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. ఈసారి మన రాజమండ్రి ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ ఫస్ట్ టైం ఈ కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ కాన్ఫరెన్స్ కి మొత్తం రాష్ట్రం, కొంతమంది వేరే స్టేట్స్ నుంచి కూడా ఎండోక్రైనాలజీ స్పెషలిస్టులు వచ్చి మాట్లాడతారు. ఇదేంటంటే latest improvements, latest guide lines గురించి అందరూ చెప్తారు. దీనికి ఎండోక్రైనాలజిస్ట్లే కాకుండా లోకల్లో ఎండి జనరల్ మెడిసిన్, డయాబెటీస్ స్పెషలిస్టులు కూడా ఒక 500 నుంచి 600 మెంబర్స్ వరకు వస్తారని ఆశిస్తున్నాం. ఇది వన్ డే కాన్ఫరెన్స్ అండి. మార్నింగ్ 9:30కి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 5 o'clock కి ఎండ్ అవుతుంది. దీనికి ఇనాగ్రేషన్ కింద మనం కందుల దుర్గేష్ గారిని, ఆదిరెడ్డి వాసు గారిని, ఇతర ప్రముఖుల డాక్టర్ గారిని ఇనాగ్రేషన్ కి పిలిచామండి. మెడిసిన్ అనేది ఏదో ఒకసారి చదివేసి జీవితాంతం ప్రాక్టీస్ చేసేది కాదు. అది ఏ సంవత్సరానికి ఏ నెలకి ఆ నెల మారిపోతూ ఉంటది. ప్రతి కొత్త డ్రగ్స్ వస్తూ ఉంటాయి. ఒకే డ్రగ్ కి వేరే ఇండికేషన్స్. సపోజ్ ఒక డ్రగ్ ఇప్పుడు షుగర్ లో ఉపయోగపడింది అనుకోండి, అదే డ్రగ్ మన ఊబకాయంలో, సో అలా మారుతా ఉంటది. ఒక 5 years దాటితే ఈ డ్రగ్స్ అన్ని ఓల్డ్ అయిపోయి ఇంకా కొత్త కొత్త డ్రగ్స్ వస్తున్నాయి. అలా ఎందుకు రావాలంటే మన జీవన శైలి కూడా మారిపోతుంది. ఇది వరకు లాగా ఎవరు వాకింగ్, ఎక్సర్సైజ్ చేయట్లేదు. స్కూల్ పిల్లలు తీసుకోండి, పొద్దున్నే 7 గంటలకి స్కూల్కి వెళ్తే రాత్రికి ఇంటికి వచ్చేసరికి మళ్ళీ 7 అవుతుంది. మరి పిల్లలు ఆడుకుంటానికి టైం ఎక్కడుంది? అలాగని ఇంట్లో కూర్చుని ఒక ఫోన్ క్లిక్ చేస్తే జొమాటో నుంచి అన్ని వచ్చేస్తున్నాయి ఫుడ్ ఐటమ్స్. సో ఇంట్లో తినే ఫుడ్డే కాకుండా ఈ ఎక్స్ట్రా ఫుడ్, మనమేమో ఏమీ పని చేయట్లేదు. అది పేరెంట్స్ కి చెప్పి ఎక్సర్సైజ్ చేయించండి అమ్మా అంటే మా పిల్లలకి టైం లేదంటున్నారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి?
ఈ లెక్కన ఊబకాయం మన చిన్నప్పుడు, I mean 20-30 years back ఏంటంటే క్లాస్ కి ఒకళ్ళు ఇద్దరు లావుగా ఉంటే మనల్ని ఎగతాళి చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే క్లాస్ కి ఒకళ్ళు ఇద్దరు సన్నగా ఉంటే వాళ్ళని ఎగతాళి చేస్తారు, నీకేదో జబ్బు ఉంది, నువ్వు లావు అవ్వట్లేదు, నువ్వు అసలు మీ ఇంట్లో తిండి సరిగ్గా పెడతలేదని. మరి మార్పు ఎక్కడొచ్చింది? షుగర్ అనే వ్యాధి అనేది అసలు ఫస్ట్ లో 30 సంవత్సరాల క్రితం 60 సంవత్సరాల 70 సంవత్సరాలలో కనిపించేది. క్రమేణా అది 50కి వచ్చింది, 40కి వచ్చింది, 30కి వచ్చింది, ఈవెన్ 20కి కూడా దిగిపోయింది. ఇంకా ముందు ముందు అది 15, 12 సంవత్సరాలకు వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోలేము. సో మనం ఏదన్నా వ్యాధి వచ్చాక మందులు మొదలు పెడతాం, అది తప్పండి. మనం వ్యాధి రాకముందే దానివల్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ చేయాలి. మేము చేయలేము, మాకు టైం లేదు, మా ఉద్యోగం, మాకు నైట్ డ్యూటీలు ఉంటాయంటే, ఇప్పుడు మనం చేసేది, మనం సంపాదించేది మనం ఆరోగ్యంగా ఉండాలనే కానీ, ఆరోగ్యమే లేనప్పుడు మనం ఇంకా వేరే దానికి ఎంత సంపాదించినా, ఎంత టైం స్పెండ్ చేసినా ఉపయోగం ఉండదు. సో దీంతో అందరికీ ఏం చెప్తున్నానంటే, ఆదివారం రోజు ఎండోక్రైన్ సొసైటీ ఆఫ్ AP కాన్ఫరెన్స్ జరగబోతుంది రాజమండ్రి ఎస్విపిసి కళ్యాణ్ మండపం దివాన్ చెరువులో. అందరూ తప్పకుండా రండి, విచ్చేయండి. Thank you అండి. జస్ట్ ఒక 2 మినిట్స్. Same place.
పర్లేదండి.
నువ్వు ఇటు వచ్చేస్తా, ఈ మైక్స్ నేను పెడతాను.
చేస్తే మళ్ళీ మిస్ అయిపోతుంది.
అదే నేను పెడతాను. షర్ట్ కూడా పెడతాం. ఇంకా దూరంగా ఇదా?
ఓకే. నా పేరు శేఖర్ రెడ్డి అండి. నేను ఎండోక్రినాలజిస్ట్. బేసికల్గా ఎండోక్రినాలజిస్ట్ అంటే సార్ చెప్పారు కదండి, మెయిన్గా diabetes and obesity and thyroid problems deal చేస్తాం. ముఖ్యంగా షుగర్ వ్యాధి గురించి మాట్లాడుకోవాలండి మనం. మన రీసెంట్ గణాంకాలు చూసుకుంటే 100 మిలియన్ల మంది అంటే 10 కోట్ల మంది షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు భారతదేశంలో. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే 13 కోట్ల 60 లక్షల మంది ప్రీ డయాబెటీస్ అంటే బార్డర్ లైన్ షుగర్తో బాధపడుతున్నారండి. అంటే వచ్చే 5 ఏళ్ళలో కూడా వీళ్ళందరూ షుగర్ వ్యాధిని బారిన పడతారు. ఎక్సర్సైజ్, జీవనశైలి మార్పు ఏం చేయకపోతే ఈరోజు బార్డర్ లైన్ షుగర్లో ఉన్న వాళ్ళంతా షుగర్ వ్యాధిలోకి వస్తారు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే స్ట్రెస్ అండ్ యాంత్రిక జీవితం అయిపోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం అండ్ జంక్ ఫుడ్స్ తినడం.
షుగర్లో కూడా రకరకాల షుగర్లు ఉంటాయండి. ఓన్లీ రెండో రకం షుగర్ అనే కాదు. ఇదివరకు పిల్లల్లో టైప్ 1 డయాబెటీస్ కామన్గా ఉండేది, అంటే జీవితాంతం ఇన్సులిన్ వాడే షుగర్ అనమాట. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు పిల్లల్లో టైప్ 2 డయాబెటీస్ కూడా ఎక్కువ కనపడుతుందండి. ఊబకాయం పెరిగిపోవడం వల్ల 10 yearsకే టైప్ 2 డయాబెటీస్ వచ్చేస్తుంది. సో స్కూల్స్లో గట్టా డెఫినెట్లీ డైలీ ఒక పీరియడ్ ఏదో ఫిజికల్ యాక్టివిటీకి యాడ్ చేయడం బెటర్. అండ్ పేరెంట్స్ కొంచెం ఫుడ్ మీద మానిటర్ చేయడం, స్క్రీన్ టైం తగ్గించడం. ఎక్కువ సెల్ టీవీకి అలవాటు పడిపోయి స్క్రీన్ టైం ఎక్కువ అయిపోతుంది. స్క్రీన్ టైం 1 hour restrict చేయాలి. అండ్ జంక్ ఫుడ్ బదులు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోవడం మంచిది. సో అట్లీస్ట్ మనం యాజ్ ఏ సొసైటీ అందరూ కలిపి యాక్ట్ చేస్తేనే మనం ఒబేసిటీని తగ్గించగలం. ఒబేసిటీ తగ్గితేనే డయాబెటీస్ తగ్గుతుందండి. So it's time to act together. And ఊబకాయానికి వచ్చేసరికి 135 మిలియన్ల మంది ఊబకాయంతో బాధపడుతున్నారు ప్రజెంట్ గణాంకాలు చూసుకుంటే. ఊబకాయం అనేది ఒక ప్యాకేజ్ లాంటిదండి, అది సింగిల్గా రాదు. ఊబకాయం ఉన్న వాళ్ళకి గురక వస్తుంది, షుగర్ వస్తుంది, ఫ్యాటీ లివర్ వస్తుంది, మోకాళ్ళ నొప్పులు వస్తాయి, గుండె జబ్బులు వస్తాయి, పక్షవాతం వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో బిఎంఐ బట్టి మనం ఒక మనిషికి ఊబకాయం ఉందా లేదా అని చెప్పగలం. బాడీ మాస్ ఇండెక్స్ అంటాం. వెయిట్ హైట్ బట్టి అది కొలుస్తారనమాట. సో ఒబేసిటీని సార్ ఇందాక చెప్పినట్టు మనం నివారణ ముఖ్యం దేనికన్నా, షుగర్ రాకుండా ఉండాలన్నా ఏదన్నా సరే prevention is better than cure. So అది ఫాలో అవ్వాలి. ఈ కాన్ఫరెన్స్లో దీని ఒబేసిటీకి సంబంధించి చాలా లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏ వచ్చినాయి అనే దాని మీద 2 hours sessions ఉన్నాయండి. ఎస్పెషలీ రీసెంట్గా వచ్చిన బరువు తగ్గడానికి డ్రగ్ కూడా వచ్చింది. ఆ డ్రగ్కి సంబంధించి కూడా 2 hours discussion ఉన్నది. సో డెఫినెట్గా ఈ కాన్ఫరెన్స్ యూజ్ అవుతుందండి అప్డేట్ అవడానికి ఒబేసిటీ మీద, డయాబెటీస్ మీద. Thank you.
ఇప్పుడు రివర్స్ డయాబెటీస్ అన్నది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. రెండు వీరమాచనేని ఇలాంటి వాళ్ళు ఆ షుగర్ని తగ్గించేస్తామని చూపిస్తారు. దీనివల్ల ఒక గందరగోళం మార్కెట్లో ఉంది.
సార్, రివర్స్ డయాబెటీస్ అనేది ఒక marketing strategy sir. Diabetes remission అంటాం సార్. రెమిషన్ అంటే టెంపరీగా నార్మల్ అవ్వడం. మన జీవనశైలి జాగ్రత్తగా ఉంచుకుని బరువు 5 to 10% తగ్గామనుకోండి బరువు, డయాబెటీస్ రెమిషన్లోకి వెళ్ళిపోతుందండి. ఎప్పుడైతే మళ్ళీ మన యాంత్రిక జీవితంలోకి వచ్చి మన ఫుడ్ హ్యాబిట్స్ మళ్ళీ మొదలు పెడతాం, బరువు పెరగడం స్టార్ట్ చేస్తాం, మళ్ళీ డయాబెటీస్ వచ్చేస్తుంది. రివర్సల్ అనే పదమే తప్పండి అసలు. రెమిషన్ అంటాం. రెమిషన్ నార్మల్ జనాలు అర్థం అవడం కోసం డయాబెటీస్ రివర్సల్ అని ఇలా ఫేస్బుక్ యాడ్స్ అని చూసి ఇదని చూసా దానికోసం.
మీ కొబ్బరి నూనె తాగేసే వాళ్ళకి ఏం
కొబ్బరి నూనె తాగే వాళ్ళకండి పాపం వాళ్ళు చూసి జాలి పడతాం అంతే. ఓపిక వచ్చి ఇలా చెప్తారు కొబ్బరి నూనె తాగే వాళ్ళు, కానీ ఎంతకాలం తాగగలరు? నేను ఏం చెప్తానంటే పేషెంట్లకి, ఒక డైట్ మనం ఫాలో అవుతున్నాం అంటే మోస్ట్లీ లైఫ్ లాంగ్ ఫాలో అవ్వగలిగితేనే ఫాలో అవ్వండి. టెంపరీగా చేసే డైట్ వల్ల రిజల్ట్స్ కూడా టెంపరీగానే ఉంటాయి. కీటో డైట్ కూడా లాంగ్ టర్మ్ స్టడీస్ లేవు సార్.
సో మీ కాన్ఫరెన్స్ లో ఇవన్నీ డిస్కషన్ అవుతాయి.
అవునండి, అవును అవుతాయి. ఓకే, మాట్లాడు. ఎక్కడ పెట్టుకుంటా పెట్టుకో. ఎలా
చాలా మైకులు ఉన్నాయి.
నేను పెడతా. నేను పెడతా. ఓ, నీ పాకెట్ లేదా?
ఇది చేయాలా?
క్లిప్ ఒక్కటి సార్.
చాలా
క్లిప్ ఉంటుంది సార్. ఇంకా బ్యాక్ సైడ్ క్లిప్ ఉంది ఒక్కటి సార్.
ఇది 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 కాదు, ఇది క్లిప్.
ఇదేదో బాంబులు పెట్టినట్టు.
అది కొంచెం పైకి ఉంటుంది సార్ వాయిస్.
ఇదా? ఇది పట్టుకుందా?
అలా పెట్టేశారు, ఏదో బాంబులు పెట్టింది. నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రాజేష్ మోగంటి. రాజమండ్రి దానవాయిపేటలో తణుకులో ప్రాక్టీస్ చేస్తున్నాను ఎండోక్రైనాలజిస్ట్గా. ఇప్పుడు దాకా మన డాక్టర్లు చెప్పిన విధంగా ఊబకాయం, షుగర్ గురించి డిస్కస్ చేసాం. డయాబెటీస్, ఊబకాయం అంటేనే ఎండోక్రైనాలజిస్ట్ కాదండి. ఎండోక్రైనాలజిస్టులు సార్ చెప్పినట్టు గుండెకి గుండె డాక్టర్ లాగా మిగతా గ్రంథులు కూడా ఉన్నాయి. పిట్యూటరీ గ్రంథి, అడ్రినల్ గ్రంథి, ఓవరీస్, టెస్టిస్, ఇలాంటి హార్మోన్స్ అన్ని ప్రాబ్లమ్స్కి ఎండోక్రైనాలజిస్ట్ వస్తారు. అండ్ బయట అవగాహన ఏంటంటే ఎండోక్రైనాలజిస్ట్ అనేది ఒక షుగర్ స్పెషలిస్ట్గా ఒక ఆల్టర్నేటివ్ పదంగా వాడుతున్నారు. అది కొద్దిగా ఒక అవేర్నెస్ పెంచడం అనేది కూడా ఒక కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కాన్ఫరెన్స్లో వచ్చేది డాక్టర్లతో పాటు మెడికల్ స్టూడెంట్స్ కూడా మెడికల్ కాలేజ్ నుంచి కూడా వస్తున్నారండి. ఒక 100 మంది మెడికల్ స్టూడెంట్స్ పీజీలు వస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక అవగాహన, అంటే చాలా మందికి డాక్టర్స్ కూడా అవగాహన, ఒక ఎండోక్రైనాలజిస్ట్ ఏం చూస్తారు, ప్లస్ ఆ ఎండోక్రైనాలజిస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కేసెస్ చూస్తే కారణం లేకుండా పాలు కారడం లేడీస్లో, చిన్న వయసులో పెద్ద మనుషులు అయిపోవడం, అమ్మాయిలు మెచ్యూర్ ఎర్లీ ఏజ్లో మెచ్యూర్ అవ్వడం, మొండి బీపీలు అంటారు, అంటే ఒక 5-6 మందులు బీపీ టాబ్లెట్లు వాడినా తగ్గకపోవడం, అది అడ్రినల్ గ్రంథి వల్ల ఒక కారణం అండి. ఇలాంటి చాలా కండిషన్స్, అంటే షుగర్ సంబంధం లేకుండా కూడా కొన్ని జబ్బుల్లో యూరిన్ ఎక్కువసార్లు పాస్ అవుతుంది, అది పిట్యూటరీ గ్రంథి వల్ల లోపాలన్నమాట. ఇలాంటి అర్థం కాని విషయాలు ఇవన్నీ ఒకప్పుడు హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ల కోసం ఎన్నో కాస్ట్లీ టెస్టులు వాడి టెక్నాలజీ లేని రోజులు, అప్పట్లో అవైలబుల్ లేని రోజుల్లో చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు నిష్ణాతులు, మంచి మంచి ఇన్స్టిట్యూట్లు ట్రైనింగ్ అయ్యి వచ్చిన డాక్టర్లు, ఎక్స్పీరియన్స్ డాక్టర్లు మన రాజమండ్రిలో ఉండడం, ఇది ఫస్ట్ ఉభయ గోదావరి జిల్లాలో ఫస్ట్ కాన్ఫరెన్స్ అవ్వడం, దీనివల్ల జనాలకే కాదు డాక్టర్లకు కూడా ఉపయోగపడి వాళ్ళకి అర్థం కాని కేసులు ఏమైనా ఉంటే మాకు రిఫర్ చేసి ఒక మంచి కొత్త ఒరవడి, అంటే తొందరగా పేషెంట్కి వేరే ఊరు వెళ్లకుండా, పెద్ద పెద్ద సెంటర్కి వెళ్లకుండా న్యూ టెక్నాలజీలు వాడి కొత్త కొత్త టెస్టులు, జన్యుపరమైన టెస్టులు కూడా మనం ఇక్కడ చేస్తున్నామండి. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీగా తీసుకుని ఈ ఇన్ఫర్మేషన్ని మీరు ఎక్కువ మందికి స్ప్రెడ్ అయ్యేలాగా చూస్తారు. దీనివల్ల ఒక ఎండోక్రైనాలజీ అనే విషయం మొత్తం ఉభయ గోదావరి జిల్లాలో స్ప్రెడ్ అవుతుందనే కోరికతో thank you so much.
చాలా
ఏ ఓ మాట, ఒక చిన్న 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 బయట బాబు, చిన్న బయట.
ఆ మైకులు పెట్టారు. అలాగే చెప్పి
అలాగే. పెట్టేసేయండి ఫస్ట్.
నేను పెడతాను.
అయితే
ఈ కార్నర్ పెట్టండి.
ఇదే సార్.
లైవ్ వెళ్తుంది.
ఓకే, అందరికీ నమస్కారం. నేను doctor Radhakrishna Telagareddy, consultant endocrinologist, RK Endocare, Rajamahendravaram. ఈ నెల 31వ తారీఖున ఎస్విపిసి ఫంక్షన్ హాల్లో స్టేట్ ఎండోక్రైన్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నాను. దీనిలో డయాబెటీస్, ఒబిసిటీ, అలాగే ఎండోక్రైన్ హార్మోన్కి సంబంధించిన వివిధ ఏరియాస్లో కాన్ఫరెన్స్ జరుగుతుంది. సో దీనికి అందరూ విచ్చేసి ఆపర్చునిటీని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. 9వ కాన్ఫరెన్స్ అండి ఇది. 9వ కాన్ఫరెన్స్. 8వది అంతకుముందు గుంటూరులో జరిగింది, ఇప్పుడు 9వది రాజమండ్రిలో జరుగుతుంది.
దీనికి ఓన్లీ డాక్టర్స్ రావాలా, డయాబెటీస్ మీద అవగాహన పెంచుకున్న వాళ్ళు ఎవరైనా రావచ్చా?
లేదండి, ఇది ప్యూర్లీ డాక్టర్స్ కాన్ఫరెన్స్ అండి. డాక్టర్స్ అప్డేట్ అవ్వడానికి main opportunity, medical students and doctors. ఇది అవునండి, ఇరు రాష్ట్రాలు, అలాగే ఒడిస్సా నుంచి కూడా కొంతమంది డాక్టర్స్ వస్తారు. 1000 మంది అండి మొత్తం. ఇంటర్నేషనల్ స్పీకర్స్ కూడా ఉన్నారండి కాన్ఫరెన్స్. Okay, thank you.
Thank you. జాగ్రత్తగా ఇలా పెట్టి అది మిస్ అవ్వకుండా.